జై బాలయ్య. పద్మభూషణ్ నందమూరి బాలకృష్ణ 65 ఏళ్ల వయసులో యువకులతో పోటీ పడుతూ నటిస్తూ పారా హుషారంటున్నారు. 60 ఏళ్ల వయసులో అద్భుతమైన పాత్రలకు జీవం పోస్తూ తెలుగు సినిమా ఇండస్ట్రీ స్టామినా పెంచారు. సాంఘిక, జానపద, పౌరాణిక, ప్రేమ కథా చిత్రాల్లో 100కు పైగా నటించి పద్మభూషణ్ బిరుదాంకితుడయ్యారు. మహానుభావుడు, తెలుగు సినిమా ఇండస్ట్రీ విధాత అయిన నందమూరి తారక రామారావు గారి ఆశీస్సులతో 1974లో తాతమ్మ కల చిత్రం ద్వారా సినీ రంగ ప్రవేశం చేసి నాటి నుండి నేటి వరకు విభిన్న పాత్రలకు ప్రాణం పోస్తూ తెలుగు ప్రేక్షకుల హృదయాలను దోచుకున్న కొంటె కృష్ణుడు బాలయ్య. దానవీర శూరకర్ణ చిత్రంలో అభిమన్యునిగా బాలయ్య చూపించిన నట విశ్వరూపం అభిమన్యుడు అంటే ఇలా ఉంటాడా అని అనిపించింది. రాయలసీమ రెడ్ల పౌరుషాగ్నికి వారి కుటుంబాలు ఎలా బలిదానమయ్యాయో గుర్తు చేసే తెలుగు సినిమా కెరీర్లో ఒక కొత్త పందా సృష్టించాలంటే బాలయ్యకే సొంతమని చేసి చూపించారు. తండ్రి ఎన్టీఆర్ స్థాపించిన బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రికి చైర్మన్ గా కొన్ని లక్షల మంది క్యాన్సర్ రోగులకు సేవలు అందిస్తూ ఉత్తమ ఆసుపత్రిగా తీర్చిదిద్దడంలో బాలయ్య పాత్ర అనిర్వచనీయం. తెలుగుదేశం పార్టీకి 2004 నుండి 2014 వరకు చాలా కష్టకాలం. ఆ కష్టకాలంలో పార్టీలో చాలా క్రియాశీలకంగా వ్యవహరించి యువగర్జనలో కీలక భూమిక పోషించి నందమూరి వంశాభిమానులను, నూతన తరాన్ని తెలుగుదేశం పార్టీకి చేరువ చేయడానికి బాలయ్య చేసిన కృషి పాత్ర చిరస్మరణీయం. తెలుగుదేశం పార్టీకి 2014 ఎన్నికల్లో ప్రజల్లో విశ్వాసాన్ని, ఊపుని తీసుకురావడానికి, ప్రత్యక్ష ఎన్నికల్లో ఎన్టీ రామారావు కుటుంబ సభ్యులు ఉన్నారు అని చెప్పడానికి ఆయన హిందూపురం శాసనసభకు తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేసి అఖండ విజయాన్ని సొంతం చేసుకుని నాటి నుండి నేటి వరకు తెలుగు ప్రజల సేవలో, హిందూపురం ప్రజల సేవలో పునీతమవుతున్నారు బాలయ్య. నటుడిగా, నాయకుడిగా, సేవకుడిగా బాలయ్య త్రిపాత్ర అభినయం అభిమానులకు పండగ. ఒక్కసారి శాసనసభ్యుడిగా గెలిచిన నటులు మంత్రులుగా చేస్తున్నారు. అటువంటి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీలో 3 దఫాల అత్యధిక మెజార్టీతో శాసనసభ్యులుగా హిందూపురం నుండి గెలిచిన వ్యవస్థాపక అధ్యక్షులు నందమూరి తారక రామారావు కుమారుడిగా బాలయ్యను రాష్ట్ర మంత్రిమండలిలో మంత్రిగా చూడాలనేదే బాలయ్య బాబు అభిమానుల కోరిక, నందమూరి వంశాభిమానుల కోరిక అని ఈ సందర్భంగా తెలియచేస్తూ happy birthday to legendary Balayya. జై బాలయ్య.
10 నిమిషాల్లో క్లోజ్ అయ్యే ఏ పబ్ దగ్గరికైనా వెళ్ళి నిలబడు, అక్కడ నీకు స్లోగన్ వినిపిస్తుంది.